All eyes on Rafah. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా స్టేటస్లు పెట్టేసి చాలా సింపతి చూయించేస్తారు. మొన్న ఆమ్, జరిగిన దారుణాలు, రఫాలో జరిగిన దారుణాల గురించి అయితే ఆ, అందరూ celebrities ప్రతి ఒక్కళ్ళు all all eyes on Rafah, all eyes on Rafah అని స్టోరీస్ మీద స్టోరీస్ పెట్టేస్తారు. ఇన్స్టాగ్రామ్లో అయితే ఏంటి, ట్విట్టర్లో అయితే ఏంటి, చాలా ట్రెండింగ్ చేస్తారు కామన్ పీపుల్ కూడా. మరి ఆల్ ఐస్ ఆన్ reasi అని చెప్పి ఎవరు అనట్లేదు. ఇన్- అసలు ఈ విషయం ఎంతమందికి తెలుసో, ఎంతవరకు తెలుసో కూడా తెలియట్లేదు. నిన్న ప్రధానమంత్రి గారి మోడీ గారి ప్రమాణ స్వీకారం జరిగింది కదా, అదే టైంలో ఆ, రా- vaishnodevi టెంపుల్కి వెళ్ళి వేరే టెంపుల్స్కి వెళ్తున్న భక్తులకి భక్తుల పైన terroristattack జరిగింది. ఇందులో పది మంది అయితే చనిపోయారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తర్వాత ఇన్ఫాన్స్ కూడా ఉన్నారు, ఆ, ఆ, భక్తులు కూడా చాలామంది గ- గాయపడ్డారు కూడా. ఈ విషయం గురించి మాత్రం మన celebrities నోరు తెరవరు, తెరవాలని కూడా వాళ్ళు అనుకోరు. ఎందుకంటే ఇంటర్నేషనల్గా జరిగే వాటికి మాత్రమే రెస్పాండ్ అవుతారు. భారత్లో ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ ఏమైనా జరిగితే కొంచెం కూడా రెస్పాండ్ అవ్వరు. ఒక terroristattack అనే కాదు, ఇంకా ఏ విషయాలైనా ఏమైనా జరిగితే దాని గురించి ఎవరు ఏమి మాట్లాడరు. మొన్న పూణే పోర్చ్ కార్, దాని పేరేంటో కూడా నాకు తెలియదు, ఆ పోర్చ్ కార్ పోర్చ్ కార్ దాని గురించి జరిగిన ఏ ఒక్క సెలబ్రిటీ దాని గురించి మాట్లాడటం నేను చూడలేదు. నాకు తెలిసినంత వరకు సాయిధరమ్ తేజ్ అనుకుంటా, ఆయన ఒక్కరు స్టోరీ పెట్టారు, no eyes on reasi, no eyes on reasi అని చెప్పి ఒక స్టోరీ అయితే పెట్టారు. అదొక్కటే చూసాను నేను, ఆయన ఒక్కరు పెట్టడం అయితే చూశాను. ఎవరెవరైతే పెద్ద పెద్ద వాళ్ళు, సెల- పెద్ద పెద్ద celebrities అందరూ ఎవరెవరైతే పెట్టారో వాళ్ళకి భారత్లో ఏం జరుగుతున్నా వాళ్ళకి అవసరం లేదు. ఇంటర్నేషనల్గా ఏ ఇజ్రాయెల్లోనో ఇంకెక్కడో వార్స్ జరుగుతుంటే అక్కడ ప్రజలు చనిపోతుంటే దానికి రియాక్ట్ అయిపోతారు. మానవత్వం అనేది పొంగి పొర్లిపోతూ ఉంటుంది అనమాట అంతర్జాతీయ విషయాల్లో. కానీ భారత్లో ఏమైనా జరుగుతుంటే ఇక్కడ మాత్రం వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు, వాళ్ళకి అసలు ఏమీ అవసరం ఉండదు. ఎందుకు ఎందుకు ఇట్లాంటి ఆ, ఇలా బిహేవియర్ ఉంటుందో తెలియదు. ఇండియాలో జరిగే వాటి గురించి, భారత్లో జరిగే వాటి గురించి కొంచెం కూడా పట్టించుకోరు. కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో మాత్రం ప్రతి ఒక్కటి వాళ్ళే కావాలి. అన్నీ స్టేటస్లు పెట్టేస్తారు, స్టోరీస్ పెట్టేస్తారు, పోస్టుల మీద పోస్టులు పెట్టిపోతారు. మానవత్వం పొంగి పొర్లిపోతూ ఉంటుంది, గుండెల నిండా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తూ ఉంటుంది.